నేను కొన్ని ఫీలింగ్స్ను మనసులో పెట్టుకొని అది నేర్పలా. ఏమిటా ఫీలింగ్స్ అంటే, నేను మనీ గురించి మాట్లాడితే ఎదుటోళ్ళు నన్ను ఎక్కడ చులకనగా అనుకుంటారో, ఎక్కడ నన్ను తేలిగ్గా లెక్కేస్తారో, ఎక్కడ మనీ మైండెడ్ అనుకుంటారో అనే ఉద్దేశంతో నేను దేవుని కొరకు ఇవ్వండి, దేవుని కొరకు చెయ్యండి, దేవునిది దేవునికి తీయండి అని ఇతమిద్దంగా మీకు అవగాహన కల్పించలేకపోయాను. అథెంటిక్గా మీకు గట్టిగా నేను మాట్లాడలేకపోయాను. దీనివల్ల ఏం జరిగిందో తెలుసా? మీలో చాలామంది దేవునిది దేవునికి తీయటం అనేది అలవాటు చేసుకోవాలా. నీకు 100 రూపాయలు దేవుడు ఇచ్చాడు అనుకో, 100 రూపాయల్లో 90 రూపాయలు నీది, 10 రూపాయలు దేవుడు తన కొరకు కేటాయించమన్నాడు. ఎందుకు ప్రత్యేకించమన్నాడంటే రెండు కారణాలను బట్టి ప్రత్యేకించమన్నాడు. ఒకటి, నా మందిరములో ఆహారం ఉండు నిమిత్తము అన్నాడు. రెండవది, నేను నిన్ను దీవించున్నట్లు. ఏంటి చెప్పాను? రెండు కారణాలను బట్టి చెప్పాను. ఒకటి, మందిరములో ఆహారం ఉండు నిమిత్తం. బీదలు, దీనులు, అంగహీనులు, అవిటివారు, విధవరాండ్రు, వృద్ధులు, దిక్కులేని వాళ్ళు ఎప్పుడూ సన్నిధిలో ఉంటారు. ఎక్కడ వాళ్ళకి అన్నం దొరికినా దొరకపోయినా నా సన్నిధిలో పట్టెడన్నం వాళ్ళకి దొరకాలి. దొరకాలంటే నేను నిన్ను దీవిస్తా. నేను దీవించి నీకు 100 రూపాయలు ఇచ్చాను అనుకో, అందులో 10 రూపాయలు దాన్ని కేటాయించి 90 రూపాయలు నువ్వు వినియోగించు. నీకు 1000 ఇచ్చాను అనుకో, 100 దాన్ని కేటాయించి 900 నువ్వు వాడుకో. 10,000 ఇచ్చాను అనుకో, 1000 దాన్ని కేటాయించి 9,000 నువ్వు వాడుకో. 1,00,000 రూపాయలు ఇచ్చాను అనుకో, 10,000 దాన్ని కేటాయించి 90,000 నువ్వు వాడుకో. ఇది ఖచ్చితంగా నువ్వు చేయాలి. ఇది దేవుడు పాత నిబంధనలోనూ క్రొత్త నిబంధనలోనూ కూడా చెప్పాడు. ఇందాక మీరే చదివారు, వాటిని మానక వీటిని చేయాలని యేసయ్య చెప్పాడు. పుదీనాలోను సోపులోను జీలకర్రలోను 10వ భాగం తీస్తారు, అది మానక ఇది చేయాలన్నారు. న్యాయము, విశ్వాసము, కనికరం గురించి చెప్పాడు. వాటిని మానేయమన్నాడా? వాటిని మానకన్నాడా? అన్నాడు కదా. క్రొత్త నిబంధనలో పౌలు అంటాడు, ఒకడు తాను వర్ధిల్లిన కొలది, నేను 10% 10వ భాగమే తీస్తానని కాదు, నిన్ను దేవుడు ఆశీర్వదించి ఎంత విస్తరింపజేస్తే అంత ధారాళంగా నువ్వు వర్ధిల్లిన కొలది దేవుని పనికి ఇవ్వు, దేవుడు నిన్ను ఇంకా ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు అనేది చెప్పాడు. పాత నిబంధనలు ఏమన్నాడో తెలుసా? మానవుడు దేవుని యొద్ద దొంగిలునా? అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. 3:8 చూడండి, స్క్రీన్ మీద కనపడుతుంది. దేని విషయములో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ?